కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణను సీబీఐకి అప్పగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మంగళవారం జగిత్యాల జిల్లా ధర్మపురిలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో శ్రేణులు ధర్నా, రాస్తారోక కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా డీసీఎంఎస్ చైర్మన్ ఎల్లాల శ్రీకాంత్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ అయ్యూరి రాజేష్ కుమార్లు మాట్లాడారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. జై తెలంగాణ! వద్దురా నాయన, వద్దురా నాయన. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి విషయాలు ప్రజలందరికీ తెలిసినవే. ముఖ్యంగా 2 సంవత్సరాల క్రితం ఎన్నికల ఎప్పుడైతే అసెంబ్లీ ఎన్నికలు డిక్లేర్ అయినాయో అప్పటికెళ్ళే కుట్రలు అనేది కాంగ్రెస్ పార్టీ ప్రారంభం చేసింది. ముఖ్యంగా గత ఎన్నికల్లో వాళ్ళ మేనిఫెస్టోలోనే మేడిగడ్డ గురించి, కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కూడా ప్రస్తావించారు. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు కాకముందు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు తెలంగాణ వ్యాప్తంగా కేవలం ఒకే ఒక పంట పండుతుండే. సెప్టెంబర్ మాసంలో, ఆగస్టు సెప్టెంబర్ మాసంలో వరదలు వస్తే ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు నిండితే రెండవ పంట కొరకు బోదురు. పెద్ద రైతులు మాత్రమే, ఎవరైతే బావులు కానీ తర్వాత సొంత వసతులున్నాయో వాళ్ళు మాత్రమే తెలంగాణలో వ్యవసాయం చేసేది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతుల కొరకు చేసినటువంటి ప్రయత్నాల మూలంగా ఈరోజు కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడమే కాదు, కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ దగ్గర మొదలుకొని ఆఖరుకు కొండపోచమ్మ వరకు 600 మీటర్ల ఎత్తు తీసుకెళ్లి నీళ్లను ఇవాళ తెలంగాణలో సగం తెలంగాణను సస్యశ్యామలం చేసినటువంటి పరిస్థితి మనందరం చూసినాం. ఆ నీళ్లను, గోదావరి వరదలో పోతున్నటువంటి నీళ్లను ఇవాళ మైదాన ప్రాంతాలకు మళ్లించి ప్రతి చెరువును, కుంటను తెలంగాణ వ్యాప్తంగా నింపాలన్నటువంటి లక్ష్యంతో ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసింది. ముఖ్యంగా మొన్న చూసినాం, మేడిగడ్డకు చిన్న ఇబ్బంది ఎదురైంది. వాస్తవంగా నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టినప్పుడైనా, శ్రీశైలం ప్రాజెక్టు కట్టినప్పుడైనా మొదలు ఇబ్బంది జరిగింది. అది మొదలు కూలిపోయినటువంటి ప్రాజెక్టులే, తర్వాత నిర్మాణం చేసిన అనేది ఇవాళ ప్రపంచవ్యాప్తంగా తెలుసు. ఇంకొకటి, ఇవాళ సర్ ఆర్థర్ కాటన్ గారి గురించి నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడిండు అసెంబ్లీలో. సేమ్ కాటన్ గారు అంతకుముందు కరువు ఉన్నటువంటి ప్రాంతాన్ని ఏదైతే సస్యశ్యామలంగా మార్చిర్రో ఆ కాటన్ గారి పేరు మీద కూడా విచారణ, కాటన్ గారిని కూడా ఒక కమిషన్ వేసి విచారణ చేశారు. అంటే ఎవరు మంచి పని చేసినా వాళ్ళను విచారణ చేయాలి, ఆ బదనాం చేయాలన్నటువంటి ఆలోచన కొద్దే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇదే విధంగా నడుస్తా ఉంది. ఇవాళ ప్రజలన్నీ కూడా గమనిస్తా ఉన్నారు. ఇవాళ ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మొన్న అసెంబ్లీలో చర్చ అన్నారు. నువ్వు అసెంబ్లీ పెడతావా, 15 రోజులు అసెంబ్లీ పెట్టు, 4-5 రోజులు కాళేశ్వరం గురించి మాట్లాడదామని చెప్పి ఇవాళ మా శాసనసభ ఉపనాయకుడు హరీష్ రావు గారు ఛాలెంజ్ చేస్తే షార్ట్ డిస్కషన్ అని చెప్పి సాయంత్రం 2 గంటలు 3 గంటలు మొదలుపెట్టి పెద్ద నేను తీర్మానకారని చెప్పి 2 గంటల దానికి అసెంబ్లీ నడిపినా అని చెప్పి చెప్పుకునేటువంటి ముఖ్యమంత్రి గారు ఇవాళ ఎక్కడైనా వర్షాకాల సమావేశాలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా 15 రోజుల నుంచి 20 రోజులు నడుస్తాయి. ఇవాళ నీ బుద్ధి ఏమైందో ఇవాళ తెలంగాణ ప్రజలందరూ చూస్తున్నారు. హరీష్ రావు గారు చెప్పారు, బీఆర్ఎస్ పార్టీ పక్షాన నువ్వు ఇచ్చినటువంటి 665 పేజీల్లో ప్రతి పదానికి ప్రతి పారాగ్రాఫ్ కు ఇవాళ నేను చెప్తా అసెంబ్లీలో సమాధానం అంటే మాటలు లేవు. 8 మంది 9 మంది మంత్రులు లేచి అవగాహన లేనటువంటి మంత్రులు ఇవాళ నిజంగా కూడా ఒక గొప్ప మాట చెప్పొచ్చు. ఇవాళ ఏ బేసిన్లో ఏదుందో తెలియనటువంటి ముఖ్యమంత్రి, అసలు బేసిక్ నాలెడ్జ్ లేనటువంటి ఇరిగేషన్ మంత్రి, ఇవాళ మన దురదృష్టం తెలంగాణ ప్రజల్ని. కనీస అవగాహన ఇవాళ ఉన్నటువంటి రైతులకు ఉన్నటువంటి అవగాహన కూడా ఈ మంత్రులకు కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద లేదు. ఇవాళ రైతులు చూస్తా ఉంటే ఒక్కొక్కలకు 1,00,000 నుంచి 1,50,000 రూపాయలు ప్రతి సీజన్ కు బావుల మీద పెడతారు. మీ దరిద్రపు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ప్రతి సీజన్ కూడా బావులు తవ్వుకునుడు, ఒర్రెల తవ్వుకునుడు, ఏడ నీళ్ళు వస్తాయని చెప్పి భగీరథ ప్రయత్నం అంతకుముందు ముఖ్యమంత్రి గారు చేస్తే ఇవాళ రైతులు చేస్తా ఉన్నారు. రైతులు ఏంటంటే పంట ఇవాళ వేయకపోతే ఎట్లా, ఎండిపోతే ఎట్లా అని చెప్పి ఇవాళ లక్షలాది రూపాయలు రైతులు ఖర్చు పెడతా ఉన్నారు. మీకు కనీస సోయి లేదు. బీఆర్ఎస్ హయాంలో నాకు తెలిసి ఒక 6 సంవత్సరాల పాటు ఒక 12 సీజన్లు ఏ రైతు ఒక్క రూపాయి బావి మీద కానీ నీళ్ల మీద ఉన్న ఖర్చు పెట్టకుండా పంటలు పండించుకొని రాజు లెక్క బతికిండు. ఇవాళ మీ ముఖాలకు మీరు యూరియా ఇచ్చే దిక్కు కూడా లేదు. వీళ్ళు అనుకున్నది ఏంటంటే ఈ ప్రభుత్వం యూరియా కొరత గురించి కూడా చెప్తా, ఎట్లాగో ప్రాజెక్టులలో నీళ్లు లేవు, ఎవడు వ్యవసాయం చేయడు, మనం ఈ పైసలు అక్కడ ఎందుకు ఇచ్చుడు, ఈ యూరియా ఎందుకు తెప్పించుడు అన్నటువంటి ఒక దరిద్రపు దుర్మార్గమైనటువంటి ఆలోచన కొద్దీ ఇవాళ యూరియా మనకు రాలేదు. ముఖ్యమంత్రి గారికి మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన నీకు దమ్ముంటే నువ్వు అది రిపేర్ చేయి, మేడిగడ్డ రిపేర్ చేసి మీ హయాంలో కూలితే నేను కట్టినా నేను నీళ్ళు ఇచ్చినా అని చెప్పి చెప్పుకో. ఎంత దుర్మార్గమైన మాటలంటే అసలు ప్రాజెక్టులల్లా ప్రాజెక్టులే లేకుండా పంటలు పండుతున్నాయని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ప్రాజెక్టులు లేకపోతే ఇవాళ మనకు నీళ్లు అవసరం ఉన్నాయి, కేవలం వర్షాధారమైన పంటలు కావు మనకు అవసరం ఉన్నాయి. మనకు అవసరం ఉన్నాయి జూన్ మొదటి వారంలో వర్షాకాలం సీజన్కి అవసరం నీళ్లు. తిరిగి ఎండాకాలం వేసంగి పంటకు పొలాలు కోతలు కోసేటప్పుడు ఒక నెల రోజుల ముందు బాగా తీవ్రమైన కరువు ఉంటది, అప్పుడు ప్రాజెక్టులు అవసరం పడతాయి. కనీస సోయి లేక ఇవాళ వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కానీ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము చాలా శాంతియుతంగా మీకు మా నిరసన తెలియజేస్తా ఉన్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని రైతులను ఇబ్బందులు పెట్టద్దు అని చెప్పి ఇవాళ మీ అందరి సమక్షంలో తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు రిపేర్ చేయకుండా, ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఏమాత్రం అవగాహన లేకుండా ఈరోజు కాంగ్రెస్ నేతలు కావచ్చు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం కావచ్చు, నిజంగా కూడా శోచనీయం, సిగ్గుచేటు. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక మేడిగడ్డనే కాదు, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే 16 బ్యారేజీలు ఉన్నాయి, 3 ప్యాకేజీలు, 33 సబ్స్టేషన్లు, వీటన్నిటిని వేటిని కూడా పట్టించుకోకుండా కూలిన 2 పిల్లర్లను మాత్రమే చూపించి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా సుమారు 20 లక్షల ఎకరాలను బీడివార్చే ప్రయత్నం ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క మంత్రి అయితే ఈరోజు అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారో కనీసం ప్రజలకు అర్థమైతలేదు. ఎట్టి పరిస్థితులలో కూడా మేడిగడ్డ కుంగిన కేసులో హరీష్ రావు గారిని, కేసీఆర్ గారిని అరెస్ట్ చేయాలి, ఈ కేసును సిబిఐకి అప్పచెప్పాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలను పక్కదోవ పట్టిస్తున్నారు తప్ప ఈరోజు ఏదైతే మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిరో మెగా ఇంజనీరింగ్ వాళ్ళ మీద వాళ్ళ పేరు కూడా ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ ఉందో అందులో ఉండదు. ఆ రోజు ఎవరైతే నిధులు మంజూరు చేసిర్రో శాంతి కుమార్ గారు ఆ రోజు ఉన్నారు, సిఎస్ గా వారి పేరు ఉండదు. అదేవిధంగా ఈ రోజున్న రామకృష్ణారావు గారు సిఎస్ గారు ఆ రోజు ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఉన్నారు, వాళ్ళ పేరు కూడా కాళేశ్వరం కమిషన్ లో ఉండదు. కాళేశ్వరం కమిషన్ ఏర్పాటు ముఖ్య ఉద్దేశం హరీష్ రావు గారిని అదేవిధంగా కేసీఆర్ గారిని తెలంగాణ ప్రజల ముందు దోషులుగా నిలబెట్టాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు సీఎంఓ ఆఫీస్ గారు ఈ ఆఫీస్ నుంచి ఏదైతే వాళ్ళు ఒక రిపోర్టు పంపిర్రో ఆ రిపోర్ట్నే 650 పేజీలున్న పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ను 6 పేజీల కుదించి ఈ రోజు అసెంబ్లీలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు పూర్తిగా గమనిస్తూ ఉన్నారు. కేవలం తెలంగాణ రాష్ట్ర వరప్రదాయిని అయిన కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెట్టి తెలంగాణ ప్రజలను మభ్యపెట్టాలి, ఈ కేసులో కేసీఆర్ గారిని హరీష్ రావు గారిని దోషులుగా చూపించాలని చెప్పి ఏదైతే విఫల ప్రయత్నం చేస్తున్నారో రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు. నిజంగా కూడా చిత్తశుద్ధి లేక, నీళ్ల మీద అవగాహన లేక, ఏ నిధుల కోసం నీళ్ల కోసం ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో ఆ పూర్తి ఆ విషయాన్నే పక్కదోవ పట్టించేలాగా ఈ రాష్ట్ర రైతులను నిండా ముంచేలాగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నిస్తా ఉంది. ఈ రోజు అడుగడుగున శాంతి భద్రతల సమస్య, అడుగడుగున యూరియా సమస్య. నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీల గురించి అడిగే దిక్కే లేదు. నువ్వు ఆడపిల్ల పెళ్ళైతే తులం బంగారం ఇస్తా అంటే 18 ఏళ్ళ అమ్మాయికి స్కూటీ ఇస్తానన్నావు, ఈ రోజు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నావు. ఎక్కడ చూసినా పూర్తి స్థాయిలో అబద్ధాలతోటి ఈ రోజు రాజ్యాధికారంలోకి వచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రజలను అడుగడుగునా కూడా వంచించే ప్రయత్నం చేస్తా ఉన్నారు తప్పుడు నివేదికలతోటి. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర సాధకుడిని, ఈ తెలంగాణలో అపర భగీరథుడిగా పేరు పొందిన కేసీఆర్ గారిని ఈ రోజు ఎట్టి పరిస్థితి ఇదే నీళ్లలో ముంచాలన్న ఒక కుటిల ప్రయత్నం, విఫల ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డనే కాదు, కాళేశ్వరం అంటే తెలంగాణ రాష్ట్ర జీవనాధారం. ఖచ్చితంగా కూడా ఈ రోజు కాళేశ్వరం ఏదైతే మీరు సిబిఐకి అప్పచెప్పిన పక్క పొంటున్న కర్ణాటక రాష్ట్రంలో సిబిఐ ఎంట్రీ లేదు, అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది.
పక్కపంటున్న కర్ణాటకలో సిబిఐ ఎంట్రీ లేదు. తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. ఇక్కడ పీసీ ఘోష్కు కావాల్సిన ఏవైతే రిపోర్ట్ ఉంటుందో ఆ రిపోర్ట్ సీఎంఓ ఆఫీస్ నుంచి తయారు చేస్తారు. ఏ ఒక్క మంత్రి కూడా, ఈ ముఖ్యమంత్రి గారితో సహా వాళ్ళు ఈ ప్రాజెక్టుకు సంబంధించిన రిపోర్ట్ ఏదైతే ఉందో ఫ్రంట్ పేజ్ మాత్రమే చదువుతారు. నిన్న రాష్ట్ర ప్రజలందరూ చూసిరు అసలు ఆ పేజీలో ఏముంది ఏంది, అసలు చదివే అంత ఓపిక లేదు. అసెంబ్లీని పూర్తి స్థాయి నడిపించే అంత ఓపిక కూడా ముఖ్యమంత్రి గారికి లేదు. ఇక్కడ ఒక అసెంబ్లీ జరుగుతుంది, వారు మాత్రం పుస్తకావిష్కరణ కోసం కేరళ పోతారు. సాయంత్రం 12 దాకా, రాత్రి 12 అయినా అసెంబ్లీ నడిపిస్తా అని చెప్పి మాటలు మాత్రమే మాట్లాడతారు తప్ప ఈ రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఏమాత్రం అవగాహన లేని ఈ ముఖ్యమంత్రి ఉండడం నిజంగా కూడా దురదృష్టకరం. ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వరప్రదాయంగా ఉందో ఆ కాళేశ్వరం ప్రాజెక్టును పునరుద్ధరించి తెలంగాణ రాష్ట్ర ప్రజల నీళ్ల హక్కులను కాపాడాలని చెప్పి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ! జై.